హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో చాలా టేస్టీగా ఉండే ఒక స్వీట్ రెసిపీ అనమాట. పిల్లలకి పెద్దలకి చాలా ఆరోగ్యానికి మంచిది. స్కిప్ చేయకుండా చూడండి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి అరకప్పు పెసరపప్పు తీసుకున్నాం అనమాట. ఇందులో దుమ్ము కానీ ఏమీ లేదు. చూడండి, చేతులకి ఏం అతుక్కోలేదు కదా పౌడర్ లాగా. ఒకవేళ దుమ్ము కనుక ఉంటే మీరు ఒక డ్రై టవల్ మీద నాప్కిన్ ఉంటుంది కదా, దాని మీద వేసి శుభ్రంగా రుద్దేసేయండి. రుద్దిన తర్వాత వేయించుకోండి. ఇదైతే దుమ్ము కానీ ఏమి లేదు, అందుకే నేను అలానే డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చాలా స్లోగా మంచి వాసన వస్తుందన్నమాట. కమ్మటి వాసన ఫ్రై అవ్వగా అంతవరకు మనం వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ అనేది. లేదంటే కొంచెం పచ్చి వాసనగా ఉంటుందన్నమాట. మనం హైలో పెట్టామంటే పప్పు మొత్తం కలర్ మారిపోతుంది, కానీ మనకి మంచిగా ఫ్రై అవ్వదు. అందుకని కొంచెం జాగ్రత్తగా స్లోగా పెట్టుకొని మనం స్టవ్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. పెసరపప్పు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా కనుక స్వీట్ చేసి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆయిల్ ఏమీ లేకుండా. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది. స్టవ్ వచ్చేసి ఆఫ్ చేసుకుని దీన్ని కొంచెం చల్లారనిద్దాము. తర్వాత పావు కప్పు రవ్వ అనమాట. ఇది ఆల్రెడీ రోస్టెడ్ రవ్వ కానీ నేను ఒక 1 మినిట్ పాటు మళ్ళీ ఫ్రై చేశాను అనమాట. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెంసేపు చల్లారనిద్దాము. ఆ తర్వాత వచ్చేసి అరకప్పు బెల్లం పౌడర్ తీసుకున్నానండి నేను. మీకు ఎలా కావాలో అలా తీసుకోండి. అరకప్పు కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు కొంచెం జాగ్రత్తగా మనం చెక్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అయిపోయినాయి అనుకోండి స్వీట్నెస్ సరిపోదు. నీళ్ళు ఎక్కువ అయిపోతే మనకి అందులో క్వాంటిటీ బట్టి మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి అవసరమైన తర్వాత కూడా నీళ్ళు మనం యాడ్ చేసుకోవచ్చు. ముందుగానే ఎక్కువైపోయింది అనుకోండి అనవసరంగా పారపోయాల్సి ఉంటుంది. మనకి స్వీట్నెస్ కూడా సరిపోకుండా అయిపోతుంది అనమాట. కరెక్ట్గా పావు కప్పు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇదే మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి కరిగితే సరిపోతుంది అనమాట బెల్లం. చూడండి, స్టవ్ అయితే ఆపేద్దాము. ఇప్పుడు మనం పెసరపప్పుని మిక్సీ జార్లో వేసేసి ఫైన్ రవ్వలాగా రెడీ చేసుకుందామండి. చూడండి, ఇలా ఫైన్గా రెడీ అయిన తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాము. ఇప్పుడు దీంతో పాటే మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ కూడా వేసేసుకుందాం.
అలానే బెల్లం కరగపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా మనం ఫిల్టర్ చేసుకుని వేసేసుకుందామండి. దుమ్ము కానీ ఏమైనా ఉంటే మనకి ఫిల్టర్లోనే ఆగిపోతుంది. మనకి ఇది సరిపోదు. ఇప్పుడు కొంచెం మనకి సరిపడా చెక్ చేసుకుంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మనకి ఇది నానాలి కాబట్టి రవ్వ ఉంది, ప్లస్ పెసరపప్పు కూడా మనం రవ్వలాగా పట్టుకున్నాం కాబట్టి మిక్సీలో ఇంకా కొంచెం మనకి నీళ్ళు అయితే పడుతుందనమాట. దీంట్లోనే ఇప్పుడు ఈ బెల్లం మనం కరగపెట్టుకున్న గిన్నెలోనే నేనేం చేశానంటే ఇంకొక 2-3 స్పూన్లు నీళ్ళు యాడ్ చేసేసి ఆ నీళ్ళని మనం దాంట్లోనే తొలిపేసి ఇందులో యాడ్ చేసుకున్నాం అనమాట, అది వేస్ట్ కాకుండా. ఇప్పుడు దీనికి మూత పెట్టి మనం ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. 15 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, అంతా మంచిగా పీల్చేసుకుందనమాట. ఇంకొంచెం నీళ్ళు అయితే మనకి అవసరం పడుతుంది. ఇక్కడ స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఒక 2-3 స్పూన్లు నీళ్ళు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. పిండి మరీ జోరుగా కాకుండా చెక్ చేసుకుంటా మనం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్లు అనమాట పచ్చి కొబ్బరిని 2 యాలకులు వేసి నేను మిక్సీ పట్టేశాను. అది కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుందాం మనం. కొబ్బరి వేసిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయింది కాబట్టి 1 టేబుల్ స్పూన్ నీళ్ళు యాడ్ చేసుకుందామండి. కరెక్ట్గా సరిపోతుంది ఇంకా కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లో కొంచెం బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుందాము. అంతేనండి, మంచిగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వచ్చి నేను చిన్న చిన్న మౌల్స్ తీసుకున్నాను అనమాట, గిన్నెలు. దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి మనం అప్లై చేసుకుందాము. ఎందుకంటే మనం ఈ వేసుకోగానే మనకి అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది ఉడికిన తర్వాత, అడుగున అతుక్కోకుండా. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా చేయగలరు అనమాట, అంత ఈజీగా ఉంటుంది రెసిపీ. పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీంట్లో పైదాకా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి మనం వేసుకుందాము.
ఒకసారి ఇలా ట్యాప్ చేసుకున్నామంటే లోపల ఏమి గ్యాప్స్ లేకుండా మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు పైన మంచిగా కట్ చేసుకున్న ఆల్మండ్స్ వేసేసుకుందామండి. బాదం పప్పు ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసి నీళ్ళు కొంచెం వేడెక్కిన తర్వాత ఇడ్లీ స్టాండ్ పెట్టేసి దాంట్లో ఇలా మనం ఈ గిన్నెలు పెట్టుకొని కరెక్ట్గా 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా టూత్పిక్ ఇన్సర్ట్ చేసి చూసామంటే అతుక్కోకుండా మంచిగా వచ్చేసింది అనమాట. కరెక్ట్గా కుక్ అయింది. వెంటనే తీయకుండా ఒక 2 నిమిషాల పాటు ఆగి మనం డిమోల్డ్ చేసుకుందామండి. అంతే, చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది అనమాట. చూడండి, గిన్నెలో ఎక్కడ అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చేసింది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీ స్నాక్ రెసిపీ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.